స్కాలర్షిప్ బకాయల్ని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ విద్యా విభాగం తరపున తరఫున సాంఘిక సంక్షేమ కార్యాలయం ధర్నా నిర్వహించాం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఫీజు స్కాలర్షిప్ బకాయల్ని తక్షణమే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తాను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు ఈ సంస్థలో రావాల్సిన టర్మ్ ఫీజులు సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్లు రెండు వేల ఇరవై విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్న బకాయిలు మూడు వేల తొమ్మిది ప్రభుత్వం ఇవ్వాలి కానీ ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు ఒకసారి ఆరు వందల కోట్లు ఒకసారి మొత్తం పదకొండు వందల కోట్లు ప్రభుత్వం కాలేజీ యాజమాన్యానికి రిలీజ్ చేసింది ఫీజులు ఇవ్వని కారణంగా కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల దగ్గర తీసుకుంటారు కళాశాల పరీక్షల సమయంలోనూ టికెట్ల సమయంలోనూ పరీక్ష ఫీజుతో పాటు కాలేజీ కోర్స్ ఫీజు మొత్తం చెల్లించాలంటే కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులు ఇబ్బందులు ఉంటే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అసోసియేషన్ నిద్రబో ఫీజులు విద్యార్థి వద్దని నారా లోకేష్ గారు ఫీజులు వసూలు చేస్తా ఉంటే మీ ప్రభుత్వం ఏం విద్యాశాఖ మంత్రి ప్రశ్నిస్తా ఉన్నాం నీకు ఒక్కటే విద్యార్థుల మీద కూడా రెండు గుర్తు మీరు అమలు చేస్తూ వాళ్ళ మీద కక్ష తీసుకుంటా ఉన్నారు కానీ ఎక్కడా ఫీజులు ఇవ్వడం లేదు గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో టర్మ్ ఫీజులు ఏ నెలలో ఎప్పటిస్తామో అనేది వివరాలు మొత్తం పత్రిక ప్రకటన మరి విద్యార్థుల తల్లిదండ్రుల తల్ల ఖాతాలో చేస్తే మీరు కాలేజీ యాజమాన్యాలు ఇస్తామని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తీవ్రంగా అయ్యా పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వం విద్యార్థులకు ఫీజులు ఇవ్వడంలో విఫలమైంది మీరు విద్యాశాఖ మంత్రిగా విఫలమైంది కాబట్టి రాజీనామా చేయాలని చెప్పేసి నారా లోకేష్ చేస్తాము విద్యార్థులు కోర్సు మధ్యలోనే ఆపేసి పనికి వెళ్తున్నారు పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం ఎవరైనా పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలోని అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రుల ముందు ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తూ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే భవిష్యత్తులో మీ ప్రభుత్వం ప్రభుత్వానికి